నమస్కారం. వేదిక మీద ఉన్న గెస్ట్ అందరికీ, అలాగే మా ముందున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మురళీమోహన్ గారు, చాలా ఆనందంగా ఉందండి. ఎంత పాజిటివిటీ, ఇది రెండోసారి ఒకే వేదిక పంచుకోవడం. సో అలాగే సినిమా నాలెడ్జ్తో పాటు ఒక రియల్ ఎస్టేట్ క్రాష్ కోర్స్ అయిందండి మా అందరికీ మీ వల్ల. So thank you, thank you so much for sharing your knowledge with us. And with Myron Homes, Yuvraj గారు, మీరు కడుతున్నారంటే ఆబ్వియస్లీ ఒక ప్యాలెస్ లెవెల్లో ఉంటుందని we all know. So I'm very very excited for Dynasty itself. And ఎలా అయితే ఇప్పుడు యాడ్లో చూసినప్పుడు మిస్ అయిపోయారు, మిస్ అయిపోయారు, I think you gonna have so many projects that people cannot miss seeing Myron. And this one especially Dynasty, you shouldn't miss yourself. So చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much మమ్మల్ని పిలిచినందుకు. ఎలాగైతే మీరు అన్నారో, చిన్నప్పటి నుంచి అందరూ అంటారు ఐఏఎస్, డాక్టర్, ఇంజనీరింగ్ అన్నప్పుడు, మా అందరికి కూడా ఇల్లులు కడుతుంది మీరే. So we're all living happily in the houses you built. So thank you, thank you so much. And for all the future endeavours, activities, and ఒక మాల్ కూడా వస్తుందన్నారు. So I'm wishing all all the very best for that. Thank you, thank you so much.